ఉన్నతమైన అతి పరిశుద్ధమైన నామానికే స్తుతులు స్తోత్రము ప్రభువా. నాయన ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చారు, ఇంత మంచి తరుణాన్ని ఇచ్చారు ప్రభువా. నాయన ఇంత సంతోషకరమైన సమయంలో మా తండ్రి నాయన మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఇంత గొప్ప భాగ్యాన్ని ఇచ్చారు. నాయన కొద్దిసేపు మా ప్రభు మీ మాటలు వినబోచుండగా మా అందరికీ నాయన వినికిడి గల చెవులు గ్రహింపు హృదయాన్ని ఇవ్వండి. నాయన మేము విని వాక్యాన్ని మర్చిపోయే వారముగా కాకుండా ప్రభు విన్న వాక్య ప్రకారం ప్రవర్తించే వారముగా ఉండుటకు కృప దయచేయమని, ఆది నుంచి అంతవరకు తోడి నీడగా నడిపించమని యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. చిన్న పాటతో ప్రారంభిస్తాను. మీ అందరికీ తెలిసిన పాటే. ఈ పాట యొక్క అర్థం చివర్లో అడుగుతాను, సరేనా? మనందరికీ తెలిసిన పాటే, తెలిసిన మాటే, అందరం బాగా తెలుసు అనుకుంటాం దీన్ని. ఆ ప్రేమ లేనివాడు పరలోకానికి అనర్హుడు, ప్రేమించలేని నాడు తన సహోదరుని ద్వేషించే నరహంతకుడు. ప్రేమ లేనివాడు పరలోకానికి అనర్హుడు, ప్రేమించలేని నాడు తన సహోదరుని ద్వేషించే నరహంతకుడు. ప్రేమ నేర్పించాలని నిన్ను ఈ లోకానికి పంపించెను ఆ దేవుడు. ప్రేమ చూపించాలని నీకు తన ప్రాణాన్ని అర్పించెను ప్రియకుమారుడు. ఇంకా తర్వాత మీకు తెలిసిందే కాబట్టి మొత్తం పాడట్లేదు నేను పాట. ఈ పాటలు నేను పాడింది దేని గురించి పాడాను? మొత్తం ప్రేమ గురించి పాడాను కదా. మనందరం తెలుసు ప్రేమ అంటే ఏంటో, చాలాసార్లు విన్నాం మనం. ఇప్పుడు సహోదరులు కూడా చాలామంది వివరించారు ప్రేమ ప్రేమ అని చెప్పి కదా. ప్రేమ గురించి రెండు మాటలు చెప్తాను. మనం ఇప్పుడు దాకా ఎప్పుడన్నా ఈ మాటలు విన్నాం లేదో పరిశీలించుకుందాం ఒకసారి. యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక మనకి ఇవ్వబడిన ఆజ్ఞ 3వ అధ్యాయం 23వ వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 23వ వచనం. ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ఆయన మనకు ఆజ్ఞనిచ్చిన ప్రకారముగా ఒకరినొకడు ప్రేమింపవలెననున్నదియే. ఎవరిచ్చారంటే మనకు ఆజ్ఞ? యేసు ప్రభువారు ఇచ్చారంటే ఈ ఆజ్ఞ. ఆయన ఎప్పుడు ఇచ్చాడో తెలుసా? యోహాను సువార్త 13వ అధ్యాయం 34, 35 వచనాల్లో కనపడదు మీకు ఆ మాట. యోహాను సువార్త 13వ అధ్యాయం 34, 35 వచనాలు.
మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞనిచ్చుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరు ఒకరినొకరు ప్రేమింపవలెను. ఒకరి ఎడల ఒకరు ప్రేమ గలవారైన ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందురనెను. కనుక ఇప్పుడు మనకు ఆజ్ఞ ఇచ్చాడు. అంతకుముందు ఆజ్ఞ అంటే పాత ఆజ్ఞ మనందరికీ తెలుసు, నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించుము. ఇప్పుడు ఆజ్ఞని యేసు ప్రభు వారు ఏమంటున్నారు? నేను మీకు క్రొత్త ఆజ్ఞని ఇచ్చుచున్నాను. క్రొత్త ఆజ్ఞ ఏంటో తెలుసా? నిన్ను వలే కాదు, మీరు ఒకరినొకరు ప్రేమించుకోవాలి. ఎలా ప్రేమించుకోవాలో తెలుసా? నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరు కూడా ఒకరినొకరు ప్రేమించుకోవాలి అని అంటున్నాడు. వినటానికి చాలా సింపుల్గా ఉంది ఈ మాట కదా, ప్రేమించుకుంటాం ఏముంది, ప్రేమించుకుంటామే కదా. ఎలా ప్రేమించాలండి మన సహోదరుని? ఎలా ప్రేమించాలి? ప్రేమించడం అంటే ఏంటి నిజంగా? ప్రేమించడం అంటే ఏంటి నిజంగా? డబ్బులు ఇటువా? ఎలా ప్రేమిస్తాం? అన్నం లేని వాళ్ళకి అన్నం పెట్టాం, బట్టలు లేని వాళ్ళకి బట్టలు ఇచ్చాం, బాగుంది. ఇంకా మామూలుగా మనం అనుకుంటాం ప్రేమ ప్రేమ ప్రేమ, ప్రేమించాలి ప్రేమించాలి, నీ సహోదరుని ప్రేమించాలను. వినటానికి చాలా బాగుంది కదా, కానీ దీని లోతులోకి ఎప్పుడు ఆలోచించం మనం నిజంగా ప్రేమ అంటే ఏంటో. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయం మీ అందరికి బాగా తెలిసిన అధ్యాయం. మొదటి పత్రిక 13వ అధ్యాయం కదా. మనుష్యుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేనివాడనైతే మ్రోగెడు కంచును గణగణలాడు తాళమునయ్యుందును. ఇక్కడ ఏమంటున్నాడంటే పౌలు గారు, మనుషుల భాషలతో నేను మాట్లాడినాను అంటే ఒక మంచి మోటివేషనల్ స్పీకర్, ఇన్స్పిరేషనల్ స్పీకర్, అద్భుతంగా మాట్లాడగలడు. ఆయన మాట్లాడితే మన రోమాలు గగురు పొడుస్తాయి అన్నమాట. మొత్తం అసలు మనిషి మన మనసు మారిపోద్ది మనది. అద్భుతంగా మాట్లాడాడు, మంచి మాటలు మాట్లాడగలడు. లేదు ఇంకొక ఆయన దేవదూతల భాషలతో మాట్లాడాడు, అయినా ఏముండాలంటున్నాడు ఇక్కడ? అయినా ప్రేమ ఉండాలంటాడు. నువ్వు ఎంత అద్భుతంగా మాట్లాడినా ప్రేమ ఉండాలి అంటున్నాడు. లేకపోతే దేవదూతల భాషలతో నువ్వు మాట్లాడినా కూడా ప్రేమ ఉండాలి అంటున్నాడు. లేకపోతే ఏదో ఒక గంట tongue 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 మోగింది అనుకోండి, మీకేం అర్థం అవుద్ది? నేను ఇక్కడ గంట కొట్టాను అనుకోండి, టంగ్ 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 అన్నాను, మీకేమైనా అర్థం అవుద్దా? అది నా మాటలో గనక ప్రేమ లేకపోతే అది ఒక గంట మోగినట్టే, దానిలో మీకు ఏం ఉపయోగం ఏమి ఉండదు, మీకు ఏం అర్థం కాదు, అది వేస్టే అని అంటున్నాడు. ఇక్కడ మీకు ఏమైనా అర్థమైందా ప్రేమ గురించి? ఏమైనా అర్థమైందా? నా మాటల్లో ప్రేమ ఉండాలన్నాడు. ప్రేమగా మాట్లాడాలా? అమ్మా బాగున్నారా అనాలా ప్రేమగా మాట్లాడటం అంటే? సరే, రెండో వచనం చూడండి, రెండో వచనం చూడండి. ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను, కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను, ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. ఇక్కడ ఏమంటున్నాడు? ఒక గొప్ప దైవజనుని చూపిస్తున్నాడు ఇక్కడ మనకి కదా.
ప్రవచించు కృపావరం అంటే ఎవరికి ఉంటుంది? పెద్ద పెద్ద దైవజనులకు ఉంటుంది. ఈ కాలంలో పెద్ద పెద్ద దైవజనులు అంటున్నారు మాకు ప్రవచించే కృపావరం ఉందని చెప్పి అంటున్నారు కదా. అంటే ఏంటన్నమాట ప్రవచించే కృపావరం? నిజంగా వాళ్ళకి అర్థం కాల ప్రవచించే కృపావరం ఈ రోజుల్లో కదా. అదేదో అమ్మ నీకు పిల్లడు పడతాడు అంటున్నారు, వీసా వచ్చుద్ది అంటున్నారు, మీరు ఇల్లు కట్టుకుంటారు అంటున్నారు. దాని గురించి మాట్లాడట్లేదు ఇక్కడ. ఒక గొప్ప దైవజనుడు బోల్డ్ ప్రవచనాలు చెప్పేస్తున్నాడంట, బోల్డ్ ప్రవచనాలు చెప్పేస్తున్నాడు. ఉట్టి ప్రవచనాలే కాదంట, వాక్యంలో ఆదికాండం 1 నుంచి ప్రకటన 22 చివరి దాకా మొత్తం ఒక్క మర్మం కూడా లేకుండా అద్భుతంగా చెప్పగలుగుతున్నాడంట వాక్యాన్ని కదా. జ్ఞానమంతయు మర్మములన్నీ ఎరిగిన వాడనైనను.
ఎరిగిన వాడనైన
ఇంకా ఇదే కాదంట, పరిపూర్ణ విశ్వాసం కూడా ఉందంట ఈయన దగ్గర. ఈయన ప్రార్థన చేస్తే ఈ కొండ వెళ్ళి అటు పడాలనంటే పడుద్దంట. అంత విశ్వాసం, పరిపూర్ణమైన విశ్వాసం ఉందంట ఈయన దగ్గర. అంటే గొప్ప దైవజనుడే కదా మరి కదా. ప్రవచనం చేస్తున్నాడు ఒక పక్క, ఇంకొక పక్క వాక్యం అద్భుతంగా చెప్పేస్తున్నాడు. ఆయనకు తెలియని మర్మం అంటూ లేదు వాక్యంలో, మొత్తం చెప్పేస్తున్నాడు, వివరించేస్తున్నాడు, జ్ఞానం పోసేస్తున్నాడు, మొత్తం పొర్లించేస్తున్నాడు, మొత్తం జ్ఞానంతో నింపేస్తున్నాడు. అద్భుతమైన ప్రార్థన చేస్తున్నాడు. అయినా ఏముండాలంటున్నాడు?
ప్రేమ లేని వాడనైతే
మళ్ళీ ప్రేమ ఏంటి మధ్యలో? అద్భుతమైన వాక్యం చెప్తున్నాం కదా, ఇంకేంటి ప్రేమ ఏంటి మధ్యలో మళ్ళీ? అదేంటి ప్రేమ? ఏమైనా అర్థమైందా మీకు ప్రేమ అంటే ఏంటో? నేను ప్రవచించినా ప్రేమ ఉండాలంట. నేను వాక్యాన్ని ఈ మూలం నుంచి ఆ మూల దాకా అద్భుతంగా చెప్పినా కూడా ప్రేమ ఉండాలంట దాంట్లో. అద్భుతమైన ప్రార్థన చేశాను నేను ప్రార్థన చేస్తే నిజంగా ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నాయి అనుకోండి, అయినా ఏముండాలంటున్నాడు దాంట్లో?
ప్రేమ లేని వాడనైతే
అంటే ఏంటి మళ్ళీ దాని అర్థం ఏంటి? మళ్ళీ ప్రేమ ఏంటి మధ్యలో? వాక్యం ప్రేమగా చెప్పాలా? పొద్దాక ప్రేమ ప్రేమ అనాల మాటల్లో? ఎక్కడ కూడా ఏం అర్థం కాలేదు కదా. సరే, మూడో వచనంకి వెళ్ళండి. అయితే బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినాను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినాను, ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనం ఏమీ లేదు.
బీదల పోషణ కొరకు
ఇప్పుడు ఇక్కడ బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు, నిజంగా నా దగ్గర 1 కోటి రూపాయలు ఉందనుకోండి, నా ఆస్తి 1 కోటి రూపాయలు అనుకోండి, నేను ఆ దారిలో ఎవరినో చూసి ఆ రోడ్డు పక్కన ఉండే వాళ్ళని, పాపం ఆ డేరాల్లో ఉండే వాళ్ళని, ఆ పిల్లలు చెప్పులు లేకుండా, ముక్కులు చీడు గారుకుంటా, బట్టలు సరిగ్గా లేకుండా వాళ్ళని చూసి జాలి పడిపోయి నేను నా 1 కోటి రూపాయల ఆస్తి రాసి ఇచ్చేసాను అనుకోండి, అప్పుడు నేనేమవుతాను? వాళ్ళ 1 కోటి రూపాయలు నా ఆస్తి అంతా రాసి ఇచ్చాను, అప్పుడు నేనేమవుతాను? నేను బికారిని అవుతాను, నేను అడుక్కునే అవుతాను, నా దగ్గర ఏముంటుంది కాబట్టి మొత్తం ఇచ్చాను కదా. అప్పుడు నేనేం చేశాను? వాళ్ళకే వెళ్ళి ఊడిగం చేశాను, ఇంకా వాళ్ళ దగ్గరే పని చేశాను. అయినా ఏముండాలంటున్నాడు? ప్రేమ లేకపోతే నువ్వు ఆస్తి మొత్తం రాసి ఇచ్చినా కూడా వృధానే, వ్యర్థం అని అంటున్నాడు, నువ్వు వ్యర్థుడవే అని అంటున్నాడు. మళ్ళీ ప్రేమ ఏంటి? ప్రేమ లేకుండా ఎవరన్నా ఆస్తి మొత్తం రాసిస్తారా?
పాయింట్ అర్థమవుతుంది కదా మీకు? ఎవరన్నా పాపం జాలిపడి ఇంకా ఏమీ ముందు వెనకలు ఆలోచించకుండా వారి మీద ఎంతో జాలిపడి ఎంతో ప్రేమ చూపించి నా ఆస్తి మొత్తం రాసించేశాను, మళ్ళీ ఏమంటాడు? మళ్ళీ ప్రేమ ఉండాలంటాడు. మీదేం ప్రేమ మళ్ళీ ఆలోచిస్తున్నారా మీరు? ఇన్ని చేసినా కూడా ప్రేమ ఉండాలంటున్నాడు. నేను అద్భుతంగా మాట్లాడినా ప్రేమ ఉండాలి నా మాటలు అంటున్నాడు. దేవదూతల భాషలో మాట్లాడినా కూడా ప్రేమ ఉండాలంటున్నాడు కదా. వాక్యం ఈ మూల నుంచి ఆ మూలకు మీకు అద్భుతంగా వివరించిన దాంట్లో ప్రేమ ఉండాలి అంటున్నాడు. ప్రవచించవచ్చు అని అంటున్నాడు, అయినా ప్రేమ ఉండాలని అంటున్నాడు. ప్రార్థన చేయొచ్చు, అద్భుతమైన ప్రార్థన చేయొచ్చు, అయినా ప్రేమ ఉండాలంటున్నాడు. నువ్వు బోల్డ్ డబ్బులు ఇచ్చేయచ్చు, నువ్వు బోల్డ్ డబ్బులే కాదు నీకున్న ఆస్తి మొత్తం ఇచ్చేయి, అయినా ఏముండాలంటున్నాడు? అయినా ప్రేమ ఉండాలంటున్నాడు. మీకేమైనా అర్థమైందా? ప్రేమ అంటే ఏంటి అర్థమైందా? నాకేం అర్థం కాలేదు కదా. సరే, ఇప్పుడు నేను మిమ్మల్ని అందరిని ప్రేమించి తలా 1 లక్ష ఇచ్చాను అనుకోండి, ఎంతకాలం ఉంటుంది మీ దగ్గర? మీ అందరూ తలా 1 లక్ష ఇచ్చేసాను అనుకోండి, ఎంతకాలం ఉంటుంది? కొంతమంది ఒక రోజులో ఒక పూటలో ఊదేస్తారు మొత్తం. 10 లక్షలు ఇచ్చాను అనుకోండి, ఎంతకాలం ఉంటుంది? కోటి రూపాయలు ఇచ్చాను అనుకోండి, 10 కోట్లు ఇచ్చాను అనుకోండి ఒక్కొక్కరికి, 100 కోట్లు ఇచ్చాను అనుకోండి, ఎంతకాలం ఉంటుంది? 100 కోట్లు. 100 కోట్లు చూసి మనమే పోతాం, కోట్లు అక్కడే ఉంటే మనం ఉండం కదా. 8వ వచనం చూడండి, ఇప్పుడు ఏమంటాడు? ఎలా ఉండాలంటున్నాడు? ప్రేమ శాశ్వత కాలం ఉండాలి. నేను 100 కోట్లు ఇచ్చినా కూడా, 1000 కోట్లు, 1,00,000 కోట్లు ఇచ్చినా కూడా శాశ్వతం కాదు, అవన్నీ తరిగిపోతాయి, ఏది శాశ్వతం కాదు కదా. యేసు ప్రభు వారు మనల్ని ప్రేమించారా? యేసు ప్రభు వారు మనల్ని ప్రేమించారా? ఎన్ని కోట్లు ఇచ్చాడు మనకి? ఏమి ఇచ్చాడు మనకు ఆయన కదా? యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16-17. 3వ అధ్యాయం 16-17. ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనుక దీనివలన ప్రేమనగా ఎటుదో తెలుసుకొనుచున్నాము. మనము కూడా మన సహోదరుల నిమిత్తం ప్రాణములను పెట్ట బద్ధులమై ఉన్నాము. ఆయన ఎలా ప్రేమించాడంటే యేసు ప్రభు వారు మనల్ని ప్రాణము పెట్టాడు మన కోసం. ఆయన ప్రాణం పెట్టాడు. మనం కూడా ఏం చేయాలంటున్నాడు? మన సహోదరుల కోసం మనం కూడా ప్రాణం పెట్టాలి అంటున్నాడు. ఏంటి మనం కూడా ప్రాణం పెట్టాలా? యేసు ప్రభు వారు అంటే చక్క సిలువెక్కేసాడు, బాగుంది, ఆయనకు అవకాశం ఉంది. మనకేం అవకాశం ఉంది మరి ప్రాణం పెట్టడానికి? మనం ఎలా పెడతాం ప్రాణం? మనం కూడా ప్రాణం పెట్ట బద్ధులమై ఉన్నాము అంటే నువ్వు ఖచ్చితంగా ప్రాణం పెట్టి తీరాలి బాబు అని అంటున్నాడు. నువ్వు నిజంగా నా శిష్యుడు అయితే నేను ఎలా ప్రాణం పెట్టానో, నేను ఎలా ప్రేమించానో మీరు కూడా అలాగే ప్రేమించాలి అని అంటున్నాడు. ఏంటి గుండె జారిపోయిందంటే అందరికీ?
మేము కూడా ప్రాణం పెట్టాలా? మనము కూడా మన సహోదరుల నిమిత్తం మన ప్రాణంలోని పెట్ట బద్ధులమై ఉన్నాము. ఖచ్చితంగా మీరు కూడా ప్రాణం పెట్టాలంటున్నారు. సరే, ఇప్పుడు నేను మీ కొరకు ప్రాణం పెడతాను. ఇప్పుడు ఇక్కడ బ్లేడ్ పెట్టుకోసుకొని చచ్చిపోయాను అనుకోండి, మీకేమైనా లాభమా? మీ కొరకు ప్రాణం పెట్టాను. ఇక్కడ ఊరేసుకొని చచ్చిపోయాను అనుకోండి, మీకేమైనా లాభమా? మరి ప్రాణం ఎలా పెట్టాలి? యేసు ప్రభు వారు అంటే సిలువ వేయించుకున్నాడు, బాగుంది. మనం ప్రాణం ఎలా పెట్టాలి? అసలు ప్రాణం ఎందుకు పెట్టాడు యేసు ప్రభు వారు చెప్పండి ఒకసారి. ఆయన ప్రాణం ఎందుకు పెట్టాడు? మన కోటి రూపాయల, 10 కోట్ల, దేనికోసం పెట్టాడు? మన కోసం ఎందుకు మన కోసం ఎందుకు పెట్టాడు? ఏమైంది? మన పాపాలు క్షమించబడితే మనకేమొచ్చుద్ది? రక్షణ వస్తే ఏం కలుగుద్ది? ఎక్కడికి వెళ్తాం? నిత్య జీవము, పరలోకానికి వెళ్తాం. పరలోకం తాత్కాలికమా శాశ్వతమా? అంటే ప్రేమిస్తే ఏం జరగాలి? పరలోకానికి వెళ్ళాలి. యేసు ప్రభు నన్ను ప్రేమించాడు, నేను ఎక్కడికి వెళ్ళాలని ప్రేమించాడు? నేను పరలోకానికి వెళ్ళాలని ప్రేమించాడు. అంటే నువ్వు ఎవరినన్నా ప్రేమిస్తే ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్ళాలంటున్నాడు? పరలోకానికి వెళ్ళాలి. దాన్నే మనం ఇంకో మాటలో నిత్యజీవం అని అంటున్నాం మనం కదా. నేను ఇప్పుడు నా భార్యను ప్రేమించాను అనుకోండి, నా భార్య ఎక్కడికి వెళ్ళాలి? నిత్య జీవానికి వెళ్ళాలి, పరలోకానికి వెళ్ళాలి. అంటే రక్షించబడాలి కదా. రక్షించబడాలి, దేవునిలో కొనసాగాడాలి, దేవునిలో ఫలించాలి, దేవుని కొరకు ఫలించాలి కదా. ఇప్పుడు నేను మా అబ్బాయి, మా పిల్లల్ని ఏదైనా ప్రేమించాను అనుకోండి, మా పిల్లలు ఎక్కడికి వెళ్ళాలి? పరలోకానికి వెళ్ళాలి. మంచి చదువు చదివించాను, అమెరికా పంపించాను, అమెరికాలో మంచి డాక్టర్ అయ్యాడు మావాడు, నెలకి కానీ 75 లక్షలు సంపాదిస్తున్నాడు అనుకోండి, ప్రేమించానా? వాడికి రక్షణ లేదు. ప్రేమించానా వాడిని నేను? అది కాదు ప్రేమ. అక్కడ అమెరికా అమ్మాయిని చేసుకున్నాడు పెళ్ళి, ప్రేమించానా నేను వాడిని? 4 ఇళ్ళు కట్టాడు అమెరికాలో. ఇండియాలో అయితే ఎన్ని కోట్లు ఆస్తుందో నాకే తెలియదు. మంచి ఫ్యామిలీ, మంచి అత్తమామలు, అబ్బో గొప్ప సంబంధం, ఎన్ని కార్లు ఉన్నాయో వాడికే తెలియదు. ప్రేమించాను వాడిని నేను? అది కాదు ప్రేమ అని అంటే. వాడు ఎక్కడికి వెళ్ళాలి? వాడు పరలోకానికి వెళ్ళాలి అంటే వాడిని ఏం చేయాలి? రక్షణ మార్గంలోనికి నడిపించాలి. వాడిని రక్షణ మార్గంలో నడిపించాలంటే నేనేం చేయాలి? ముందు నేను నడవాలి, ముందు రక్షణ మార్గంలోకి నేను నేర్చుకోవాలి వాక్యం. ముందు వాడికి చెప్పాలంటే ముందు నేను నేర్చుకోవాలి కదా. వాడు ఎలా జీవించాలో ఇందాక చెప్పారు కదా, స్ట్రైట్ లైన్. నేను జీవించాలి ముందు ఆ విధంగా. నన్ను నేను మార్చుకోవాలి ముందు. నేను వాక్యం నేర్చుకోవాలి వాడికి నేర్పాలి అని అంటే. వాడు ఎలా జీవించాలనుకుంటున్నానో నేను ఆ విధంగా జీవించాలి కదా. మీ పిల్లల్ని ప్రేమిస్తున్నారా? మీ పిల్లల్ని ప్రేమిస్తున్నారా? ఏంటి తలకలోపరేంటి అట్లాగా ప్రేమిస్తున్నారా? అప్పుడు ఏం చేయాలి? మీ పిల్లలు ఏమవ్వాలి? పరలోకానికి వెళ్ళాలంటే మీరేం చేయాలి? మీరు మాత్రమే చర్చికి వస్తే సరిపోద్దా? మీరు మాత్రమే ప్రార్థనకు వచ్చి మీరు మాత్రమే వాక్యం చదివితే సరిపోద్దా? మీ భర్తలను ప్రేమిస్తున్నారా? మీ భర్తలను ప్రేమిస్తున్నారా? అప్పుడు ఏమవ్వాలి? మీ భర్త రక్షించబడాలి, నిత్య జీవానికి వెళ్ళాలి, మీ పక్కనే పండుకుంటాడు కదా. మీ అమ్మనాన్నలను ప్రేమిస్తున్నారా? మీ అత్తమామలను ప్రేమిస్తున్నారా? మీ ఆంటీలను ప్రేమిస్తున్నారా? మీ ఇంటి పక్కన వాళ్ళని ప్రేమిస్తున్నారా? మీ స్నేహితులు, చిన్ననాటి స్నేహితులను ప్రేమిస్తున్నారా? అప్పుడు వాళ్ళు ఏమవ్వాలి?
వారికి సాక్షులంగా ఉండాలి, వారికి క్రీస్తును పరిచయం చేయాలి, క్రీస్తు ప్రేమను పరిచయం చేయాలి, వారికి నిత్యజీవం అంటే ఏంటో తెలియజేయాలి, వారి కొరకు మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేయాలి కనీసం కదా. ఒక్కొక్కసారి వాళ్ళు వినరు, మనం చెప్పింది వినరు, వినే రకం కాదు. అప్పుడు ఏం చేస్తాం మనం? ముందు ప్రార్థన చేయండి, బలంగా ప్రార్థన చేయండి, విశ్వాసంతో ప్రార్థన చేయండి. ఇప్పుడు చూడండి, అలా ప్రార్థన చేస్తే ఇద్దరు పెద్ద కూతురు అల్లుడు గారు వచ్చారు, వస్తారు, ఖచ్చితంగా వస్తారు. మన విశ్వాసం, మనం ప్రార్థన, దేవునికి ప్రార్థన చేస్తాం. డైరెక్ట్గా చెప్పలేకపోతున్నాం, డైరెక్ట్ చెప్తే వాళ్ళు వింటలేదు. కాబట్టి ప్రార్థన చేయ వారి కొరకు. ఎంతమంది ప్రార్థన చేస్తున్నాం? ఒక లిస్ట్ ఉందా మన దగ్గర? ఎంతమంది కొరకు ప్రార్థన చేయాలో మనం? ఎంతమంది రక్షణ లేరో, ఎంతమంది మన కుటుంబాల్లో రక్షణ లేరో, ఒక పక్క మీద పండుకుంటున్నారు, వాళ్ళకి రక్షణ లేదేమో. ఒకే ఇంట్లో ఉంటున్నాం, వాళ్ళకి రక్షణ లేదేమో కదా. దేవుడు నువ్వు లోకమంతా మార్చలేవు, ఎడిదిరిగి లోకాన్నంతా మార్చమని కదంట. నీ జీవితంలోకి ఎంతమందిని పంపిస్తున్నాడో, మహా అయితే ఒక 30-40 మంది ఉంటారేమో, 40-50 మంది ఉంటారేమో. మన బంధువులు, మన చుట్టాలు, ఇరుగు పొరుగు వాళ్ళు, స్నేహితులు ఎవరైనా కానీ వాళ్ళని మార్చు నువ్వు చాలు. వాళ్ళని మార్చాలంటే ముందు నువ్వు మారాలి. ప్రేమ అంటే ఏంటన్నమాట? ప్రేమ అంటే ఏంటన్నమాట? ఏంటి చెప్పరండి మళ్ళీ? నిత్య జీవము. ప్రేమ అనంటే నిత్య జీవము. ఇంకా చాలా ఉన్నాయి దాంట్లో. అన్నం పెట్టడం కూడా ప్రేమే, అది కూడా ఖచ్చితంగా చేయాలన్నాడు యేసుప్రభు వారు కదా. లేకపోతే అటు తీర్పు ఇటు తీర్పు అంటాడు, గొర్రెలు మేకలు అంటాడు మళ్ళీ తర్వాత కదా. ఆహాహాహాహా ఆహాహా ఆహాహాహా ఆహా గుర్తొచ్చింది. ఏంటది? ప్రేమే జగతికి మూలం, ప్రేమే దైవ స్వరూపం, ప్రేమే నిత్య జీవం, ఆ ప్రేమే లక్ష్య మార్గం, ప్రేమే నిత్య జీవం. చూసారా, ఎప్పటి నుంచి పాడుతాం ఆ పాట? అది ఏ పాట అన్నా కానీ మొత్తానికి ఎప్పటి నుంచో పాడుతున్నాం, కానీ దాని అర్థం తెలియదు మనకి. ప్రేమే నిత్య జీవం అప్పుడే చెప్పారు. మా చిన్నప్పటి నుంచి వింటున్నాం ఈ పాటని, మేము పుట్టినప్పటి నుంచి వింటున్నాం ఈ పాటని, కానీ ఆ మాటకు అర్థం తెలియదు ఇప్పుడు దాకా కదా. కనుక ఆయన ఆజ్ఞ ఏంటన్నమాట? ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని, అంటే రక్షణ పొంది, ఆయన మనకు ఆజ్ఞనిచ్చిన ప్రకారంగా ఒకరినొకడు ప్రేమింపవలెననున్నదియే కదమ్మా. This is a commandment. దీన్ని ఏమంటాం మనం? ఇది ఆజ్ఞ. ఆయన మీకు చాయిస్ ఇవ్వట్లేదు, మీకు అవకాశం ఇవ్వట్లేదు. దయచేసి నిర్ణయించుకోండి, మీరు ప్రేమించాలనుకుంటున్నారా వద్దనుకుంటున్నారా, మీరు ప్రేమిస్తే బాగుంటుంది అని అంటలేదు ఇక్కడ. ప్రేమించాలి, అది ఆజ్ఞ. It is a commandment. ఆజ్ఞాతిక్రమమే. అందుకన్నాడు, ప్రేమ లేనివాడు పరలోకానికి అనర్హుడు. ఏ ప్రేమ గురించి మాట్లాడుతున్నాడు అక్కడ?
ఒక వ్యక్తిని పరలోకంలో పంపలేవా నువ్వు? నీ పక్కనే పండుకుంటున్న వాడిని పరలోకం పంపలేకపోతున్నావా నువ్వు? నీ కడుపును పుట్టిన వాడిని పరలోకం తీసుకెళ్ళలేకపోతున్నావు, వాడిని రక్షణలో నడిపించలేకపోతున్నావు, వారి కొరకు మోకాళ్ళ మీద ప్రార్థన చేయలేకపోతున్నావు, కనీసం వారి కొరకు నువ్వు మారలేకపోతున్నావు, నీ జీవితాన్ని మార్చుకోలేకపోతున్నావా? అయితే నువ్వు వేస్ట్, నువ్వు పరలోకానికి కూడా వేస్ట్. ఇంకా నీలాంటి వాడి కోసం ఎందుకు యేసు ప్రభువు చనిపోవడం అనవసరంగా? నువ్వు ఇంకోటి కోసం చనిపోలేవు. ఇప్పుడు నేను మీకోసం చనిపోతున్నాను. ఎలాగా? ఆయాసపడిపోతున్నాను, నా సమయాన్ని వెచ్చించాను, నా ధనాన్ని వెచ్చించాను, నా ఆరోగ్యాన్ని, నా కుటుంబాన్ని తీసుకొచ్చాను ఇక్కడ కొరకు కదా. మీకు వాక్యం చెప్పాలని ఎంతో కాలం వాక్యం నేర్చుకున్నాను నేను. నా సమయాన్ని మీ కొరకు వెచ్చిస్తున్నాను, నా ప్రాణాన్ని ఖర్చు పెడుతున్నాను మీకోసం, మీరు నిత్యజీవం పొందుకోవాలని చెప్పి. కానీ నా మాట ఏ మాట మాట్లాడినా దాంట్లో ఏం కనపడుద్ది మీకు? నిత్యజీవం కనపడుద్ది. నిత్యజీవానికి వెళ్ళే మాటలే మాట్లాడతాను, అనవసరమైన మాటలు మాట్లాడను. నేను ఏ మాట మాట్లాడినా దాంట్లో ఎక్కడో ఒక దగ్గర మీకు నిత్యజీవం కనపడుద్ది, నిత్యజీవానికి వెళ్ళే మార్గం కనపడుద్ది దాంట్లో. ప్రేమ అంటే మీకు అర్థమైందా ఇప్పుడు? దేవుడి కొద్ది మాటలు దీవించిన చిన్న ప్రార్థన చేసుకుని ముగిస్తాను. మహాపరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, మీకు వందనములు, స్తోత్రములు. నాయన, మీ కుమారుడు మమ్మల్ని ఏ విధంగా ప్రేమించాడో మా ప్రభువ, మాకు నిత్యజీవం రావాలని మా ప్రభువ ఆయన సిలువ మీద మరణించాడు నాయన. అలాగే మేము కూడా మా ప్రభువ ఈరోజు సిలువ నాయన, మా సిలువ మేము ఎత్తుకొని మా తండ్రి మిమ్మల్ని వెంబడించాలి, అనేకుల్ని మీకు శిష్యులుగా తయారు చేయాలి, అనేక మందిని రక్షణలోనికి నడిపించాలి నాయన. మీరు మాకు ఇచ్చిన మా పిల్లలను, మా భార్యలను, భర్తలను, మా తల్లిదండ్రులను, మా బంధుమిత్రులు, మా తండ్రి, మా ఇరుగు పొరుగు వారిని, మా స్నేహితులను మా నాయన మేము రక్షణ మార్గంలో నడిపించే వారంగా మమ్మల్ని తయారు చేయమని, అటువంటి ధైర్యం కలిగిన ఆత్మను మాకు దయచేయమని ప్రభు. పిరికి ఆత్మను మీరు మాకు ఇవ్వలేదు ప్రభు. నాయన ఒక గురి కలిగి మా ప్రభు క్రైస్తవులంగా కేవలం గుడికి వెళ్ళి రావటమే నా క్రైస్తవ్యం కాదు, సమస్తం కాదని మా తండ్రి దేవుడు మా జీవితంలో పంపిన కొంతమందిని మేము రక్షించాలి, వారి కొరకు మేము ప్రార్థన చేయాలి, వారి కొరకు మేము వాక్యం నేర్చుకోవాలి, వారి కొరకు మా జీవితాలు మేము మార్చుకోవాలి, వారికి ఒక సాక్షులంగా మేము కనపడాలి, మాదిరులుగా మేము కనపడాలని చెప్పి నాన్న ప్రతి ఒక్క బిడ్డ తెలుసుకొని మా తండ్రి వారి జీవితాల్లో ముందుకు సాగుతూ మా తండ్రి వారు ఫలించుటకు మా ప్రభు సహాయం దయచేయండి. మీరు బహుగా ఫలించుటలో నా తండ్రి మహిమపరచబడను నాయన. యేసుప్రభు వారు అనేక మందిని 12 మందిని శిష్యులుగా తయారు చేసి మా తండ్రి ఆయన మిమ్మల్ని మహిమపరిచాడు. అలాగే మేము కూడా నాయన కొంతమంది నాయన మా ప్రభు మీరు మా జీవితంలో ఇచ్చిన వారిని, మా జీవితంలో పంపిన వారిని, నడిపించిన వారిని శిష్యులుగా తయారు చేయడానికి కృప దయచేయమని యేసు ప్రభు వారి అతి పరిశుద్ధ నామందు ప్రార్థించి బ్రతిమాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.